మన భారతదేశం వేదభూమి, ఎందరో భక్తాగ్రగణ్యులు నడయాడిన పుణ్యభూమి ఇది.
ॐ नमो भगवते रुद्राय। ॐ नमस्ते रुद्रमन्यो भगवत इषवे नमः।
నాయనార్లు క్రీస్తు శకం పదవ శతాబ్దంలో దక్షిణ భారతాన అనగా తమిళనాట దైవ పరీక్షలకు ధన ప్రాణాలను సైతం తునప్రాయముగా భావించి గొప్ప శివతత్వాన్ని లోకానికి అందించిన అరవై మూడు మంది శివభక్తుల సమాహారమే పెరియ పురాణం.
नमस्ते अस्तु धन्विने बाहुभ्यामुतते नमः। या शिवतमा शिवो भगवते धनो शिवाशर्वणाय तवतया नो रुद्रं मृडय। या ते रुद्रशिवा तनूरघोरा पापकाशिनी यानस्तनुपाशं तमया गिरिशं विशाकशे।
దీనినే తిరుతొండర పురాణం అంటే పవిత్ర భక్తుల పురాణం అంటారు. ముందుగా మనం పూసలార్ నాయనార్ అనే శివభక్తుని గురించి తెలుసుకుందాం.
यामिषं गिरिषणहस्ते विवस्वस्तवे त्वां गिरिव्रतां कुरु माहिगुंसये पुरुषं जग।
పూర్వం చోళరాజ్యంలో అనగా తమిళనాట తిరునన్రయూర్ అనే గ్రామంలో సకల విద్యా ప్రవీణులైన బ్రాహ్మణ కుటుంబంలో పూసలార్ అనే శివభక్తుడుండేవాడు.
शिवेन वचसा वागेशाक्षावधामसि यानः चक्षुगुं सुमनो असत्। अद्य वोचति वक्ता पुनमोद्वैवोऽभिष अहिङ्गच्छ सर्वाङ्गमयः सर्वाक्षयादुध्यानः।
అతడు ఎల్లప్పుడూ ఈశ్వర సేవలోనే ధ్యాసలోనే ఉంటూ తన జీవితాన్నంతా పరమేశ్వరునికే అర్పించిన మహాభక్తుడు.
असौ यस्ताम्रो अरुण उत बभ्रुः सुमङ्गलः।
తన జీవితంలో సంపాదించిన సొమ్మునంతా పరమేశ్వరుని సేవకే ప్రసాదంలా అర్పించేవాడు.
ये चेमासो रुद्रा अभितो विक्षुः श्रिता सहस्रशो वैशाखं एन ईमहे।
ఒకసారి ఆ భక్తునకు శివాలయం కట్టాలని ఆలోచన కలిగింది.
असौ यो वसर्पति नीलग्रीवो विलोहितः उदैनं गोपार्धशुन्नदशुन्नदहार्यः उतैनं विश्वा भूतानि सधस्थो मृडयाति नः।
తన ఆలోచన నెరవేరేందుకు ధనం బాగా అవసరమైంది. గుడి కట్టాలన్న సంకల్పం ఉచితంగా వచ్చింది. కానీ అందుకు ధనం ఉచితంగా వస్తోందా? తన సంకల్పం సిద్ధించాలని ఎంతగానో ప్రయత్నించాడు.
नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे।
కానీ ఎంతగా ప్రయత్నించినా సొమ్ము సమకూరలే.
अधो यो असस्वानोऽहं तेभ्यो नमः।
అంతా ఈశ్వరమాయ. దాంతో పూసలార్ దుఃఖించాడు.
धन्वनस्तुभयोर्यामि भोज्यां याच्छते हस्तशिवः।
అయినా సరే తన నిశ్చయాన్ని మార్చుకోలే. ధనం సమకూరకపోయినా తన ఆత్మారామునికి ఆలయం కట్టడానికే నిర్ణయించుకున్నాడు.
पराताभवतो भवति तद्वधस्वागुं सहस्राक्षशतैषधे। विसर्य शर्याणामुकाशिवो नः सुमना भव।
అయితే తాను నిర్మించే ఆలయానికి అవసరమైన వస్తు సామాగ్రి ఎలా సమకూరుతుందో అని ఆలోచిస్తూనే నిర్మాణ ప్రారంభానికి ఒక శుభముహూర్తాన్ని నిర్ణయించుకున్నాడు.
विद्यं धनुर्विवर्धितो विशल्यो बाहुबाहुः उत अनेशं न केशव अघुरस्य निषत्वति। आपे एतद्वेणुष्व महस्ते भवो वत्सधनो यास्मान् विश्वतः परिद्विज।
ఇక లాభం లేదనుకొని అతని మనస్సునే వేదిక చేసుకున్నాడు. ఆ వేదికపైనే ఆలయ నిర్మాణానికి సిద్ధమయ్యాడు.
नमस्ते अस्वायुधायानाताताय धनुषे।
ఆగమశాస్త్రానుసారంగా నిర్దేశించిన విధి విధానాలతో మనస్సులోనే ఆలయానికి పునాదులు వేశాడు.
उभाभ्यां ते नमो बाहुभ्यां तव धन्विने।
తన భక్తినే ఇటుకలుగా పేర్చి అహోరాత్రులు స్థిరచిత్తుడై ఆలయ నిర్మాణం పూర్తి చేశాడు.
युवाभ्यां ते नमो बाहुभ्यां तव धन्विने। एते धन्विनो मणुत्वविश्वतः अथो या शिवस्ववारे अस्मिन् देहितम्।
చివరగా ఆలయ గోపురానికి శిల్పకళలో ఆరితేరిన చక్కని నైపుణ్యం గల శిల్పాచార్యులను మనస్సులోకే ఆహ్వానించి వారితో అత్యంత అద్భుతమైన శిల్పాలను చెక్కించి ఇంతకు పూర్వం కానీ ఇక తర్వాత కానీ ఇలాగా ఆలయం ఎవ్వరూ నిర్మించలేరేమో అన్నట్లుగా నిర్మించాడు.
नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः।
నిర్మాణం పూర్తి కావటానికి చాలా కాలం పట్టింది. చివరగా గోపురం కూడా పూర్తయింది.
नमो हिरण्यबाहुवे सेनान्ये पतये नमो नमो वृक्षोभ्यो वनकेशुभ्यः पशूनां पतये नमो नमः सर्ववीराय द्विषिमते पतीनां पतये नमो नमो पुरुषाय विव्याधिनीनां पतये
స్తంభ మంటపాదులు కానీ ధ్వజస్తంభం కానీ స్థపతుల నిర్ణయం ప్రకారమే పూర్తి చేశాడు. శాస్త్ర ప్రకారం ఒక బావి తవ్వించాడు. ఆలయానికి కొద్ది ప్రక్కగా చక్కని నీటి సరోవరాన్ని కూడా తవ్వించాడు. ఇవన్నీ మనస్సులోనే సుమా.
नमो हरिकेशयोपवीतिने पुष्टानां पतये नमो नमो भवस्य हन्ये जगतां पतये नमो नमो शिवाय तापतिने ताराणां पतये नमो नमः सुताय वन्ताय बलानां पतये नमो नमः।
ఈ భక్తుని మనస్సులో నిర్మితమైన శివాలయంలో ఇక శివుని విగ్రహ ప్రతిష్టాపనే మిగిలింది. అందుకోసం ఒక దివ్యమైన శుభముహూర్తాన్ని నిర్ణయించుకున్నాడు. ఇది ఇలా ఉండగా కాంచీపురంలో పల్లవరాజు అత్యద్భుతమైన గొప్ప శివాలయాన్ని నునుపైన మంచి విలువైన కృష్ణశిలలతో కట్టించి పూర్తిగావించాడు.
रोहिताय स्थपतये वृक्षाणां पतये नमो नमो मन्त्रिणे वारिजाय कक्षाणां पतये नमो नमो भवन्तये वायुमन्त्राय औषधीनां पतये नमो नमः मृत्युर्घोषाय चिन्तयते दत्तीनां पतये नमो नमः।
ఆ ఆలయంలో ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠించేందుకు ఆస్థాన జ్యోతిష్కునిచే ఒక ముహూర్తాన్ని నిర్ణయించాడు. అయితే ఆ రాత్రి శివుడు మహారాజు కలలో కనిపించి, రాజా, నీవు నిర్మించిన మానవ నిర్మితమైన ఆలయంలో ప్రతిష్ఠితుడనయ్యేందుకు నీవు నిర్ణయించిన ముహూర్తానికి రావడం లేదు.
हिताय धावते सत्त्वानां पतये नमः। नमः सहमानाय वीर्याय नमो व्याधिनीनां पतये नमो नमः।
ఎందుకంటే తిరునన్రయూర్లో పూసలార్ అనే మహాభక్తుడున్నాడు.
निषण्णे स्तेनानां पतये नमो नमो निषण्णिणे निषधिपते तस्कराणां पतये नमो नमो जिते पतिजिते साधूनां पतये नमो नमो चेतवे परिचरानन्दानां पतये नमो नमः सूर्याय जिगांसत्यो पुष्टितां पतये नमो नमो शिवभ्यो नक्तं जगते प्रक्तूनां पतये नमो नमो विष्णुने गिरिचरानरण्यानां पतये नमो नमः।
అతడు ఎన్నో రోజులు కష్టపడి నా కోసం ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించాడు. కాబట్టి నేనా భక్తుని ఆలయంలో ప్రతిష్ఠితుణ్ణి కావాలి. అందుకే నేను నీ ఆలయంలోనికి రాలేను. నీ ముహూర్తాన్ని మార్చుకో అని చెప్పి అంతర్ధానమయ్యాడు. అంటే ఈ విధంగా పూసలార్ శివభక్తిని విశ్వవ్యాప్తం చెయ్యడమే ఈశ్వర సంకల్పం. అందుకే రాజుకు అలా చెప్పాడు.
వెంటనే పల్లవరాజుకు నిద్ర నుండి దిగ్గున లేచి మహేశ్వరుడే మెచ్చిన ఆ మహాభక్తుణ్ణి అప్పటికప్పుడే చూడాలనుకున్నాడు.
इषुभिभ्यो धन्वानेभ्य वो नमो नम उन्मतर्वाणेभ्य प्रधानेभ्यश्च वो नमो नम आयुच्यभ्यो विभ्यश्च वो नमो नमः स्यभ्यो द्विभ्यश्च वो नमो नम आशिनेभ्यः शुजानेभ्यश्च वो नमो नमः स्वपद्भ्यो जातेभ्यश्च वो नमो नमस्तुष्टिभ्यो धातुभ्यश्च वो नमो नमः सभाभ्यः सभापतिभ्यश्च वो नमो नम अश्वभ्यश्वपतिभ्यश्च वो नमः।
రాజు తలచుకుంటే కానిదేముంది? నలుగురు అంగరక్షకులతో పాటుగా వెంటనే తిరునన్రయూరు వెళ్ళాడు. అప్పటికే తెల్లవారింది. రాజు అక్కడ వారిని, అయ్యా, పూసలార్ ఎక్కడుంటాడు? అతడు నిర్మించిన ఆలయం ఎక్కడుందని అడుగగా అందుకు వారంతా నవ్వుతూ, అయ్యా, ఆలయం నిర్మించానంటాడు, కానీ అదెక్కడా లేదు, అతడు ఒట్టి పిచ్చివాడని చెప్పగా రాజుకు వారి సమాధానం సంతృప్తినివ్వలే.
नमः व्यापिनेभ्यो विभेत्तभ्यश्च वो नमो नम उगाभ्यः सुदानुभ्यश्च वो नमो नमो कृत्स्युभ्यो घृतपतिभ्यश्च वो नमो नमो व्रातेभ्यो व्रातपतिभ्यश्च वो।
అప్పుడు అటుగా వస్తున్న బ్రాహ్మణులను అడుగగా వారు పూసలార్ ఉండే చోటు చూపించారు. రాజు పూసలార్ను సమీపిస్తూనే అతని పాదాలపై పడి నమస్కరించి, అయ్యా, సాక్షాత్తు పరమేశ్వరుడే మెచ్చుకున్న మీరు నిర్మించిన ఆలయం ఎక్కడ స్వామి?
ॐ नमो भगवते रुद्राय। ॐ नमस्ते रुद्रमन्यव इन्द्रदशवे नमः। नमस्ते अस्तु धन्विने भानुभ्यां भगवते नमः।
నాకు దర్శన భాగ్యాన్ని కల్పించమని ఎంతో వినయంగా అడిగాడు.
आकर्ष शिवतमा शिवं भवो ते धनो शिवा शरण्याय तवतया नो हृदयं मृळय।
తిరిగి మహారాజే చేతులు జోడించి, భక్తాగ్రేశ్వర, రేపు తెల్లవారుజాము మీ ఆలయంలో శివప్రతిష్ఠ జరుగుతుందని తెలుసుకొని ఆ వైభవాన్ని నా కనులారా వీక్షించేందుకు ఇక్కడికి వచ్చాను.
या ते रुद्रशिवा तनूरघोरा पापकाशिनी यानस्तनुवाशं तमया दर्शन्तानुशापशे।
నన్ను అనుగ్రహించి అంగీకరించమని అభ్యర్థించాడు.
आविषं गिरिशिनहस्ते दिविश्वस्तवे शिवाङ्गं विप्रदाशं मधुमाहगुंसिः पुरुषं जगत्।
పూసలార్ రాజు మాటలకు కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిండిన వాడై, అయ్యా, పరమేశ్వరుడు తన ఆలయ నిర్మాణానికి నన్ను ఒక పరికరంగా వాడుకున్నాడు.
शिवेन वचसा रुद्राय शाक्षावधावसि यानः सर्वमिच्छुगुं सुमना असत्।
అందుకు నా జన్మ ధన్యమైందనుకుంటున్నాను.
यवोचति वक्तमो दैवोऽभिषाक् महिन्यच्च सर्वान् गमयः सर्वाक्षयातु ध्यानः।
ఆలయ నిర్మాణానికి ధనం కోసం ఎంతో ప్రయత్నించాను, కానీ లభించలే. అందుకే నా మానస వీధిలోనే శివునికి ఆలయాన్ని నిర్మించాను.
असौ यस्ताम्रो वर्ण उत बभ्रुः सुमङ्गलः।
అందులోనే పరమేశ్వరుణ్ణి ప్రతిష్ఠించాలనుకున్నాను.
क्षेमागुं रुद्रा अभितो दिक्षुः त्रिधा सहस्रशो वैशाखं ईमहे।
ఆ విషయాన్నే పరమేశ్వరుడు మీకు తెలియజేశాడు అన్నాడు పూసలార్.
असौ यो सर्पति नीलग्रीवो विलोहितः उतैनं गोपादृशं दृशन्नुदहार्यः।
రాజు అతని దివ్యత్వాన్ని తెలిసిన వాడై పూసలార్ కట్టిన మానస ఆలయంలో ప్రతిష్టగా వింపబడిన శివుణ్ణి పూజిస్తూ అక్కడే చాలా రోజులు ఉండిపోయాడు.
उतैनं विश्वाभूतानि समिद्धो मृळयातिनः।
అప్పుడు రాజుకి హంగు ఆర్భాటాలతో చేసే పూజ ఈశ్వరుడు స్వీకరించడని, చిత్తశుద్ధితో చేసే ఆంతరింగిక పూజే ఆదిదేవుడికి ప్రీతికరమని రాజుకి అర్థమయ్యింది.
नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे। यो यो असत्सत्त्वानोऽहं तेभ्यो करं नमः। नग्धात्मनत्वमुपयोज्याति योज्यानं याच्छते ఇషువः పరావతవో వప అభివర్ధస్వాగుం సహస్రాక్షితే శుభే నిశల్యశల్యానాముత గౌణः సుమనా భవ.
ఈశ్వరాధనకు దృఢమైన భక్తియే ప్రధానమని పరమేశ్వరుని ఆరాధిస్తూ తరించాడు. పూసలార్ కొన్నాళ్లకు శివ సన్నిధికి చేరి ఉత్తమగతిని పొందాడు.
యుజ్యం ధనుః కపర్దినో విశల్యో బాణవాగుం ఉత నయేషున్న శింశవ అపరుష్యం సిద్ధతి.
ఇదియే పూసలార్ అనే నాయనార్ శివభక్తుని కథ. ఓం నమః శివాయ.
ఆతే హేతుర్మేడుష్టమహస్తే.